Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ కోసం లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు అలాగే చాలామంది మంత్రులు కూడా జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము అని గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. ప్రస్తుతం జనవరి వచ్చింది, మరికొద్ది రోజుల్లో జనవరి కంప్లీట్ అయిపోతుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఇంతవరకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ప్రకటన రాకపోవడంతో నిరుద్యోగులు ఇన్ని రోజులు ఆశగా ఎదురు చూడడం జరిగింది. ఇప్పుడు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క సర్కారుపై నిరుద్యోగులు చాలా ఆశలు పెట్టుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ప్రకటన చేయడం వల్ల ఈసారి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది అని ఎంతో ఆశతో ఎదురు చూడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ విడుదల కాలేదు. ఈ నేపథ్యంలో ప్రముఖ దినపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతిలో జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అని చెప్పి ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో క్లియర్గా మనకి జాబ్ క్యాలెండర్కి సంబంధించి నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని చెప్పి మనకి మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, జనవరిలో ఇస్తామన్న ప్రభుత్వం మరో పన్నెండు రోజుల్లో నెల నెల ముగుస్తుంది, అంటే జనవరి కంప్లీట్ అయిపోతుంది అని చెప్పారు. అంతేకాకుండా ఈ జాబ్ క్యాలెండర్ కోసం లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు అని చెప్పి లక్షల మంది నిరుద్యోగుల ఆశలు అని చెప్పడం జరిగింది. మెగా డిఎస్సితో టీచర్ పోస్టులను ప్రస్తుత ప్రభుత్వం భర్తీ చేసింది. ఇప్పుడు మళ్ళీ డిఎస్సి జారీకి సిద్ధమవుతుంది అని చెప్పి ఇవ్వడమే జరిగింది. గత ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పింది. అయినప్పటికీ కూడా జాబ్ క్యాలెండర్స్ ఆ ప్రభుత్వంలో విడుదల చేయలేదు అని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుత సర్కార్ పైన నిరుద్యోగులు ఆశలు పెట్టుకున్నారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ అంతా మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. జాబ్ క్యాలెండర్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని నిరుద్యోగులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఇటీవల మంత్రి లోకేష్ ప్రకటించారు. దీంతో నిరుద్యోగుల్లో ఉత్సాహం కలిగింది. అయితే ఈ నెల ముగియడానికి మరో పన్నెండు రోజులే ఉండడంతో ఈ నెలలో క్యాలెండర్ విడుదల చేస్తారా లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాగా జాబ్ క్యాలెండర్ కోసం ఎక్స్ ఇతర సామాజిక మాధ్యమాల వేదికగా నిరుద్యోగులు కూడా డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఈ మేరకు వాళ్ళు నిరుద్యోగుల డిమాండ్లు పెరుగుతున్నాయని కూడా ఇవ్వడమే జరిగింది. ఈ జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు ఇప్పటి నుంచి కాదు, గత ప్రభుత్వం నుంచి కూడా ఎదురు చూపులైతే చేస్తున్నారు అని చెప్పి మనకి తెలియజేయడం అయితే జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇచ్చి పదహారు వేల పోస్టులు కూడా భర్తీ చేయడం అయితే జరిగింది. అయితే డిఎస్సిపై ఉన్న శ్రద్ధ ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ ద్వారా మిగతా ఉద్యోగాల భర్తీపై లేదు అని కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే నిరుద్యోగుల్లో ఈ విధమైనటువంటి భావన అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి పదహారు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయడం అయితే జరిగింది. మెగా డిఎస్సి ఇస్తామన్న గత ప్రభుత్వం సంబంధించినటువంటి జగన్ గారు ఐదేళ్లలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. మరోవైపు వచ్చే ఫిబ్రవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు కూడా ప్రస్తుత సర్కారు సిద్ధమైంది. అలాగే ఇకపై ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎలా చెప్పారో అదేవిధంగా ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని కూడా మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించడం అయితే జరిగింది. అయితే డిఎస్సీలపై ఉన్న శ్రద్ధ ఇతర ఉద్యోగ నోటిఫికేషన్లపై పెద్దగా కనిపించడం లేదనే వాదన వినిపిస్తుంది. దీంతో తమకు కూడా డిఎస్సి తరహాలో పెద్ద సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏపీపీఎస్సీ నుంచి చాలా నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఆ నోటిఫికేషన్ల ద్వారా కేవలం ఎనభై వరకు మాత్రమే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అవన్నీ కూడా గత నోటిఫికేషన్లలో మిగిలిపోయినటువంటి పోస్టులు, అంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్. కొత్తగా ఈ ఉద్యోగాల భర్తీకి ఎలాంటి నోటిఫికేషన్స్ కూడా ఇవ్వలేదు. తొమ్మిది వందల ఐదు పోస్టులతో గ్రూప్ టూ, ఎనభై తొమ్మిది పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్లు రెండు వేల ఇరవై మూడు చివరిలో విడుదల కాగా ఇప్పటి వరకు కూడా వాటి తుది ఫలితాలు కూడా రాలేదు. న్యాయ వివాదాలతో ఎప్పటికప్పుడు ఫలితాలు వాయిదా పడుతున్నాయి. మరోవైపు యూనివర్సిటీల్లో బోధనా సిబ్బంది పోస్టులు మూడు వేలకు పైగా ఖాళీగా ఉన్నాయి. పలు న్యాయ వివాదాలతో వాటికి కూడా ముందడుగైతే పడడం లేదు. యూనివర్సిటీ బోధనా సిబ్బంది పోస్టులకు గ్రీన్ సిగ్నల్ లభిస్తే జాబ్ క్యాలెండర్లో ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది అని కూడా ఇవ్వడమే జరిగింది. ఇదిలాగా ఉండగా ఇరవై ఐదు వేల పోస్టులతో జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెలలో క్యాలెండర్ ఇస్తారా లేదా అనేది చూడాలి అని చెప్పి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి జాబ్ క్యాలెండర్పై ప్రశ్నిస్తూ ప్రముఖ దినపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతిలోనే ఈ విధంగా న్యూస్ అయితే రావడం జరిగింది. మరి మీలో మీరు జాబ్ క్యాలెండర్ వస్తుందనుకుంటున్నారా లేదా రాదనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా ఇచ్చే అవకాశమే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చాలాసార్లు ప్రకటన చేసింది. ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు, ఇలా ప్రముఖ మంత్రులు కూడా మనకి జాబ్ క్యాలెండర్పై గతంలో ప్రకటనలు చేశారు. కాబట్టి నోటిఫికేషన్స్ ఇచ్చేందుకు జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ జనవరిలో ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ ఇంతవరకు రిలీజ్ కాకపోవడమే ఇక్కడ మనకి ఆందోళన కలిగించే విషయం. జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా ఖచ్చితంగా ఛానల్ ద్వారా తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.